ఏనాడు మనుషులుగా చూడలేదు కదా కన్న తల్లిని మరిచి ఇందిరాగాంధీనే మా తల్లి అన్నారు కదా ఎవలన్నా అన్నరా ఇప్పటి వరకు ఉప్పెత్తే కూడా మరిచిపోని జాతిది ఇస్తారులో ఉప్పెత్తే మరిచిపోని జాతిది అందుకే బీజేపీ ప్రధానమంత్రి ఒక కుల మీటింగ్ కచ్చి మందకృష్ణను దగ్గరగా తీసుకొని ఆనంద బాష్వాలా లేకపోతే నెరవేరని కన్నీళ్ళ ఎన్నాళ్ళు ఈ పోరాటం అని అలసిపోయిన కన్నీళ్ళ కని సాంతన చేర్చుకొని ప్రధానమంత్రి దుఃఖాన్ని ఒడిసి పట్టుకొని దగ్గర తీసుకున్నాడు కదా ఇప్పటి వరకు ఆ ప్రధానమంత్రి స్థాయి నోళ్ళు ముట్టుకుంటే ఏమైంది ముట్టుకుంటే ఇంకా ముట్టుడేనా ఇంకా అంటుడేనా ఇన్ని ఏళ్ళ స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా అంటుడు పోలేదా ముట్టుడు పోలేదా ఈ పార్టీలకు సోయి రాదా ఎవరో నా సోహితోని మందలితే మాట్లాడితే అంతకట్టుడా ఒక్కసారి ఆలోచించుకోవాలి పార్టీలు